అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి. ఈరోజు నేను చేస్తున్న కూర కర్రీ ఏంటంటే వంకాయి ఎండు చేపల పులుసు అనమాట. దీనిలో కావాల్సిన పదార్థాలు ఎండు చేపలు. ఇవి ఎండు చేపల ముక్కలు కట్ చేసి పండు చేప అంటారనమాట వీటిని. ఎండబెట్టిన చేపలు, వెండి అనమాట, పచ్చి కావు. ఏమాత్రం తీసుకొని ఎండు చేపల్ని నీట్గా వాటర్లో వేసి కడుక్కోవాలి. దీన్ని 4 సార్లు కడుక్కోవాలి వాటర్లో వేసి. నీళ్ళలో వేసి 4 సార్లు బాగా కడిగితే నీట్గా పొట్టు అంతా పోద్ది అనమాట. దానిలో కావాల్సినవి 2 వంకాయలు, 2 టమాటో, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజు అనమాట. ఈ మాత్రం తీసుకొని ఒక పావు లీటర్ వాటర్లో నానబెట్టుకున్నాను ముందుగా తీసుకొని. ఇంత మాత్రం ఉంటే చాలు చింతపండు. ఇంకా వీటిని బాగా కడిగి ముక్కలు చేసుకొని ముక్కల్ని నీట్గా కడిగేద్దాం. కూరగాయలని కట్ చేసి పెట్టుకుందాం. కూరగాయ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత దీనిలోకి హాఫ్ స్పూన్ పసుపు, అలాగే 2-3 స్పూన్లు కల్లుప్పు, కారము ఒక 2 స్పూన్లు, అలాగే దీనిలోకి ఎండు చేప ముక్కలు కడిగి నీట్గా పెట్టుకున్న ఎండు చేప ముక్కలు. తర్వాత చింతపండు రసాన్ని ఇది మొత్తం తీసి పెట్టుకున్నాము ఒక అర లీటర్ దాకా. పోపుకి తాలింపు ఆయిల్ మాత్రం పోసుకొని దీనిలోకి తాలింపు వేసుకున్నాము. ఆయిల్ మాత్రం పోసుకుందాం. వేడెక్కింది, తాలింపు వేసేసుకుందాం. కరివేపాకు, పోపు దినుసులు, ఎండుమిర్చి అండ్ ఉల్లిపాయ. పోపు కాగింది, తాలింపు వేసేసుకుందాం. ఇవి కూరగాయ ముక్కలన్నీ వేసేసి ఒక 2 నిమిషాలు ఉప్పు కారం దీన్ని పట్టనిచ్చి పులుసు పోసుకుందాము. చింతపండు రసాన్ని అర లీటర్ రసం దాకా తీసి పెట్టాను. చింతపండు రసాన్ని 2 నిమిషాలు ఆగిన తర్వాత పోస్తున్నాను. ఇప్పుడు హైలో పెట్టి మూత పెట్టేసి ఉడికించుకుందాం. 20 నిమిషాలు అయింది, కూర ఉడికిందేమో చూద్దాం. ఇంకా కూర బాగా చక్కగా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ కట్ చేద్దాం. చిక్కబడిపోయి ముక్కలు బాగా ఉడికేసింది అనమాట.
ఇలా తుకతుకలాడుతూ ఆయిల్ పైకి వస్తే ఏ కూరైనా ఉడికినట్టు అర్థం అనమాట. స్టవ్ కట్ చేద్దాం. ఇలా రాగి సంగటి వేసుకొని తర్వాత పులుసు వేసుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది. ఎండు చేపల పులుసు తింటుంటే టేస్టు సూపర్గా ఉంటుంది. నోరు ఊరిపోతుంది మీకు కూడా. అయితే మీరు కూడా చేసుకొని తినండి. సండే స్పెషల్గా చేసుకొని తినండి. ఈరోజు రాగి సంగటి ఎండు చేపల పులుసు తయారీ విధానం అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. రాగి సంగటిలో ఎండు చేపల పులుసు తింటుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకొని తినండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఎండు చేపల పులుసు.